ಉದ್ಯ ಸಂಸ್ಥರಲ್ಲಿ ಅದ್ಯೂಡ ಇಶ್ಯೂ ಸರೇ ವಚಿ ಮೈತನ್ಯ ಪರಮೇ ಕ మన ఉద్యమాన్ని బలపరచడం ఆయన సంఘీభావం తెలియజేయడం ఈ మీదకి మీదే మాట్లాడమంటే ఆయన గది కాక వైకల్యాణ్ గారు మాటలు పాడి లాస్ట్ చూశారు అట్లా మనకి ఎప్పుడు కూడా మన ఉద్యమాలు చేయడం ఉంటూ ఆయన సొంతంగా అనేక సినిమాలు మీ అప్పుడు తెలిసిందని చెప్పట్లేదు ఇప్పుడు కొత్తగా రేపు ఇరవై రెండో తారీఖు అంటే అక్కడ నాలుగు రోజుల్లో యూనివర్సిటీ పేపర్ లీక్ అని చెప్పి గతంలో చెప్పారు డేట్ తిరిగినప్పుడు డేట్ పట్టు వచ్చారు ఆ సినిమాని మనం చూడాలి అది సక్సెస్ చేయాలి ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ ట్రెండ్లో పెద్ద వ్యాపారం వైద్యులు ఈ పక్క విద్య వీరన్నిటితో కూడా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఆయన మాట్లాడతారు మాట్లాడిన తర్వాత గౌరవం పెద్దలు సిఐటి నాయకులు శ్రీ అయోధ్య రామయ్య గారికి పెద్దలు సీటు ఉన్నాయి శ్రీరామస్వామి గారికి ఇక్కడికి వచ్చిన మీరందరూ కూడా మీరందరూ నాయకులే నేను నేను నాకు పూర్తిగా మీరు ఎందులో ఏ నాయకులు తెలియదు కాబట్టి మీ నాయకులందరికీ అన్న మిత్రులారా షూట్ చేస్తున్న మీడియా మిత్రులారా మీ అందరికీ నా నమస్కారాలు అది నేను నా స్నేహి చిత్రాన్ని చేసే బ్యానర్ మీద యూనివర్సిటీ పేపర్ లీక్ అనే చిత్రాన్ని తీశానండి ఆ చిత్రం నుంచి ఇంతకుముందు నేను తెలుస్తాను మా యోద్ధురావి విద్యుత్ చేశాను అయ్యా నా సినిమాని మీరు చూడాలి ప్రమోట్ చేయాలంటే తప్పకుండా చేస్తాం మీరు మా ఆఫీస్కి అండి మా వాళ్ళని మీకు పరిస్థితి చేస్తాను విద్యుత్ ఇద్దరి అని అని చెప్పారండి సార్ ఆ సందర్భంగా మీ దగ్గర వచ్చి నేను మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాను థ్యాంక్ యూ యూనివర్సిటీ పేపర్ లీక్ ముఖ్యంగా నేను తీసిన సారాంశం ఏంటంటే ఆ సినిమా కథా సారాంశం ఏంటంటే భారతదేశంలో విద్యారంగం సేవారంగం రంగం అలాంటి సేవారంగం కాస్త వ్యాపార అయిపోయింది ఏనాడైతే విద్య వైద్యం వ్యాపార రంగాలు అయిపోయో మా కళాశాల వాళ్ళకి నెంబర్ వన్ టూ థౌజండ్ హండ్రెడ్ ల్యాక్స్ ఎవరింగ్ ప్రతి ర్యాక్స్ మా కళాశాల వాళ్ళకి అనే కొన్ని క్రియేట్ చేసి కొన్ని ప్రైవేట్ కళాశాలలు కొన్ని కార్పొరేట్ కళాశాల ఆ భావజాలాన్ని తల్లిదండ్రులు మహిళలు బిక్కించి విద్యార్థుల మహిళలు దుప్పించి వాళ్ళందరూ కూడా పని కళాశాలకు వెళితేనే చదువు వస్తుంది బాగా ర్యాంక్ వస్తే బాగా ఉద్యోగాలు వస్తాయి అనే మోషన్ వాళ్ళు ఏర్పాటు చేసి వాళ్ళందరూ కళాశాలకు థిడ్ చేసి దారుణంగా ఫిల్ దుపిడీ చేస్తారు అందులో ఒక మార్గం సో అక్కడ నెంబర్ వన్ ర్యాంక్ అలా రావాలి ఏం చేస్తున్నారు వాళ్ళు దే ఆర్ డూయింగ్ మార్క్టిస్ ఇలా ప్యాలిక్స్ చేయడం వల్ల కక్షపడి ఎవరు చదువుతున్నారో వాళ్ళు చాలా మంది కొంతమంది పేరుతున్నారు అలాగే సెనిస్కృతితో ఉన్నవారు చాలామంది ఆర్థిక స్పోర్ట్ చేసుకున్నారు అలా కాకూడదు అలా ప్యాప్లిక్స్ జరగకూడదు ఎందుకంటే పూర్వ రోజుల్లో తల్లిదండ్రులు తమ పిల్లలకిచ్చే ఆస్తులు నగో నట్రో భూమో పుట్టుకోవడండి బట్ ఓన్లీ ఎడ్యుకేషన్ వాళ్ళ కష్టాన్ని సుఖాన్ని శాంతిని సమస్తాన్ని దారపోసి ఆ పిల్లలు చదివిస్తున్నారు వాళ్ళు గొప్ప వాళ్ళు జీవితం సెటిల్ పోయి వాళ్ళు బాగుండాలి అనే ఆశీర్వ ఈ పెట్టుకుంటున్నారు తల్లిలో కట్టున్నారు అలాంటి దశలో ఇలాంటి పేపర్లకి జరిగి కొంతమంది ఇలా ఫెయిల్ అయిపోతే ఆ తల్లి ఏం కావాలి ఆ పిల్లలు వచ్చి ఏం కావాలి సో అలా పేపర్కి జరగకూడదు అలా జరగకుండా ఉండాలంటే విద్య అనేది ప్రశ్న పట్టకుండా ఉండాలి అని నేను చాలా సీనియర్ చెప్తాను ఈ సేమ్ టైం కళాశాల నుంచి యూనివర్సిటీ నుంచి ఉద్యోగులు బయట తర్వాత ఉద్యోగాలు చేస్తాను ఉద్యోగం పెడినప్పుడు కూడా మా కోచింగ్ సెంటర్ జరిగిన వాళ్ళకే ఉద్యోగాలు వస్తాయి మళ్ళీ బిజినెస్ మీరు తెలుసు ఎలా గా నిట్ ఇట్స్ స్పీచ్ గుజరాత్ ఒరిస్సా యూపీ బీహార్ ఢిల్లీ వాటర్ పోతాం సో ఈ రకంగా పేపర్గా జరుగుతుంది చూసి రాసిన వాళ్ళు డాక్టర్ అయితే పేషెంట్ పోతు చూసి రాసిన వాడు ఇంజనీర్ అయితే బ్రిటీన్ చూసి రాసిన వాడు అధ్యాపకులు అయితే విద్యార్థులకు జానపద వస్తుందా సో కాపీ అనేది మోస్ట్ డేంజరస్ థింగ్ రెండవ ప్రపంచ యుద్ధంలో అమెరికా జపాన్లో ఉన్న నాగషాకి ఈరోజు ఆటం పంపులు తింటే హైడ్రోజన్ పంపులు తింటే టార్బాయి సురాలు కంటే మోస్ట్ డేంజరస్ థింగ్ ఇస్ కాఫీ సో కాఫీ జ్ఞానం వేరు లేదు కాపీ ఉంటే వ్యవస్థ మొత్తం చిన్నాభిమైపోతుంది బికాస్ విద్యార్థులు దేవతి పడిన సంఘ సొసైటీ ఎంత నేషన్ ఉంది యూనివర్స్ ఆ మానవ వనరుల శక్తి విశ్వశోధన నిర్మించడానికి ఉపయోగించాలి స్వచ్ఛంగా ఉండాలి అలా ఉండాలంటే ఈ విద్యని వైద్యని ముఖ్యంగా విద్యని నేను సినిమాలో చెప్పింది కార్పొరేట్ ప్రైవేట్ కళాశాల కపన్ హస్తాల నుంచి విముక్తి చేసి విద్య సేవారంగంగా పెట్టి జాతీయం చేయాలని చెప్పా ఈ సేమ్ టైం